జన్మదినాన రక్తదాన శిబిరం. విశాఖ జిల్లా మధురవాడ ఆరవ వార్డ్ పరిధి అనూష క్యాటరింగ్ అధినేత పోతిన ప్రసాద్ జన్మదిన వేడుకలను అభిమానుల సమక్షంలో వేడుక ఘనంగా నిర్వహించారు. పిఎం పాలెం రెండవ బస్ స్టాప్ దగ్గర గల అనూష క్యాటరింగ్ కార్యాలయం వద్ద గురువారం పోతిన ప్రసాద్ అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రుల సమక్షంలో కేక్ కటింగ్ కట్ చేసి శిబిరం ప్రారంభించారు. అనంతరం గుడ్ లైఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తం శిబిరంలో సుమారు అరవై మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ తనను ఉన్నత శిఖరాలకు చేర్చిన తన అభిమానులకు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్న రోజుల్లో కూడా ఇదే సహాయ సహకారాలు అందించాలని కోరారు. కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, అభిమానులు, మిత్రులు తదితరులు ఆయనకు అభినందనలు తెలియజేశారు.
ముందుగా మా అభిమానులకి, మా వార్డు వార్డు ప్రజలకి, అలాగే మా నియోజకవర్గం ప్రజలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు నా బర్త్డే కారణంగా బ్లడ్ క్యాంప్ అయితే అరేంజ్ చేశారు మా అభిమానులు. అలాగే కేక్ కట్ చేయించారు. అలాగే మా కా ప్రతి కష్ట సుఖంలో కూడా నా నా వెంట అన్నాను మీరు ముందుండండి అని చెప్పేసి నా అభిమానులు అందరూ కూడా నాతో పాటు నడుస్తూ నాకు ప్రతి విషయంలో కూడా స్వాగతం పలుకుతూ అందరికి అందరూ కూడా నా బర్త్డే సెలబ్రేషన్స్ అందరూ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే లోకల్గా చెప్పాలంటే మన గాయత్రి నగర్ అవనియండి, లక్ష్మణపాలెం అవనియండి, నెక్స్ట్ ఏమో ఆర్హెచ్ కాలనీ అవనియండి, బీటు కాలనీ అవనియండి, అలాగే సేవానగర్ అవనియండి, ప్రతి కాలనీ నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈరోజు ఈ బర్త్డే కార్యక్రమం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా ముందునున్న మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. అందరూ కూడా రానున్న రోజుల్లో కూడా ముందు ముందుకు ఇంకా అందిస్తారని వాళ్ళ ఆశీస్సులతో ఇంకా ముందుకి ఇలాంటి సేవా సేవా కార్యక్రమాలు ఉన్నాయి, మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళ సపోర్ట్తో నేను చేయాలనుకుంటున్నాను. వాళ్ళందరూ కూడా అండుంటే నేను ప్రతి కార్యక్రమంలో కూడా ఇంకా ముందుకెళ్తానని చెప్పేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందరికీ కూడా.